పెద్దోళ్ళే ఉండలేకపోతున్నారు, చిన్నపిల్లలు అందరూ చాలా అలసిపోయి ఉన్నారు. ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల లోపే చెప్తానండి. నేను రెఫరెన్స్లు ఏమీ చదివించను, నేనే చదువుకొని చాలా తక్కువ సమయాన్ని తీసుకుంటాను. మరి ఎన్నో సంవత్సరాల నుంచి మనము ఈ ఏడు మాటల్ని ఎంతగానో ధ్యానించుకుంటున్నాము. ఎవరు తెలియని వాళ్ళు కాదు, ఇక్కడ నిలబడి చెప్పేవాళ్ళకంటే అక్కడ కూర్చొని వినేవాళ్ళకి ఎక్కువ వాక్యం తెలుసు. దీనికి ఇది కోట్ చేస్తే బాగుండేది కదా, ఈ ఈ రెఫరెన్స్ చెప్తే బాగుండేది కదా అని కూడా చాలా ఆలోచనలు దేవుడు ప్రతి బిడ్డకే ఇస్తాడు. అయితే దేవుడు మరి ఒక్కొక్కరిని ఇక్కడ నిలబెట్టుకున్నప్పుడు, వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు, తెలియచేస్తున్నప్పుడు మరి శ్రద్ధగా మనం విందాము. యేసుక్రీస్తు వారు మరి సిలువలో పలికిన ఏడు మాటల్లో ఆరు మాటలు ఎంతగానో మనం ధ్యానించుకోవడానికి ఆయన కృప చూపించారు. చివరిగా ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. మొదటి మాట క్షమాపణ మనకు తెలుస్తుంది. రెండవ మాట రక్షణను గూర్చి, మూడవ మాట మాట కుటుంబం యొక్క బాధ్యతలు ఏంటో అనేది మనకి తెలియచేస్తున్నారు. నాలుగవ మాట దేవ యేసుక్రీస్తు యొక్క త్యాగము. ఐదవ మాట ఆత్మల పట్ల ఆయనకున్న దప్పికను గూర్చి. ఆరవ మాట మరి విజయము, ఆయనకు అప్పగించిన ప్రతీది సంపూర్తి చేసి విజయాన్ని ప్రకటించినట్లుగా మనకి కనిపిస్తుంది. ఏడవ మాట మరి ఆయన ఆత్మను అప్పగించుకుని అంటే తిరిగి దేవునితో కలుసుకొనుట, తిరిగి దేవునితో కలుసుకొనుట. మొట్టమొదటిగా యేసుక్రీస్తుని దేవుడి లోకానికి పంపించినప్పుడు ఆయనకు అప్పగించిన ప్రతి పనిని సంపూర్తి చేయడానికి మరి దేవుడు ఎందు నిమిత్తం యేసుక్రీస్తుని ఈ లోకానికి అప్పచింప చెప్పారో ప్రతీది ప్రతి పని యేసుక్రీస్తు సంపూర్తి చేసి తిరిగి మరలా దేవుణ్ణి కలుసుకోవడానికి ఆయన ఆత్మని ఆయనకు అప్పచెప్పినట్లుగా మనకి కనిపిస్తుంది. ఇక్కడ నాలుగు సువార్తలలో మత్తయి సువార్తలో అయితే ఆయన బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను అని వ్రాయబడి ఉంది. మార్కు సువార్తలో గొప్ప శబ్దముతో ఆయన కేక వేసి ప్రాణము విడిచెననుంది. యోహాను సువార్తకు వచ్చేలేకే సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించినట్లుగా మనకి కనిపిస్తుంది. అయితే లూకా సువార్త మాత్రం స్పష్టంగా రాస్తాడనమాట. ఏమని రాశారంటే, గొప్ప శబ్దముతో కేక వేసి తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. లూకా ప్రతీది చాలా స్పష్టంగా రాస్తాడండి. ఆయన వైద్యుడిగా ఉన్నాడు, చాలా స్పష్టంగా ఆయన రాస్తారు. ఆ నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము నన్ను వెంబడించండి. ఆయన ఒక్కడే ప్రతి దినము నన్ను వెంబడించండి, తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము. పాస్టర్ అంకుల్ నొక్కి చెప్పేవాళ్ళు, ప్రతి దినము నన్ను వెంబడించండి. లూకా మాత్రమే వ్రాస్తాడనమాట. మిగతా సువార్తల్లో నన్ను వెంబడించండి, తను తను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించమని చెప్తాడు. కానీ ఇక్కడ తన సిలువను ఎత్తుకొని ప్రతి దినము నన్ను వెంబడించమని లూకా స్పష్టంగా రాస్తాడు. ఇక్కడ కూడా ఏం రాస్తాడంటే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఎందుకు అప్పగించుకోవాల్సిన అవసరం ఏంటి అని అంటే, ఏ దేవునితో పాటు ఎవరు మన ఆత్మల గురించి తృష్ణ కలిగి ఉన్నారండి?
దేవుడు ఎదురు చూస్తున్నట్లుగా మన ఆత్మల కోసం ఎవ-, ఎవరు ఎదురు చే-, చూస్తా ఉన్నారు? అపవాది. అపవాది మన ఆత్మల్ని బంధించి నిత్య నరకాగ్నిలోకి వేయడానికి ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి మన ఆత్మల్ని కాచే దేవుడు మనకున్నారు. కాబట్టి ఆయనకు అప్పగించాల్సిన బాధ్యత మనకి ఉంది. యేసుక్రీస్తు కూడా తనకు అప్పగించిన ప్రతి పనిని ఆయన ఈ లోకానికి పంపించారు. రక్షణ సువార్తని ప్రకటించి, మరి పరలోక రాజ్యాన్ని గురించి ప్రకటించి, ప్రతి ఒక్క ఆత్మని దేవుని యొక్క రాజ్యానికి తీసుకువెళ్ళాలి అని ప్రకటించిన తరువాత ప్రతిదీ ముగించుకొని తన యొక్క ఆత్మని దేవునికి అప్పచెప్తున్నట్లుగా మనకి కనిపిస్తుంది ఇక్కడ. అయితే మనము లేఖనాల్లో ఒకసారి చూసినట్లయితే ప్రసంగి గ్రంథంలో వ్రాయబడి ఉంటుంది, చదవద్దు కానీ ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయము ఏడో వచనంలో, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా చేరును. మనం శరీరము, ఆ, మంటితో చేయబడింది, ఆది కాండంలోనే వ్రాయబడి ఉంది. మట్టిలో నుంచి మనల్ని సృష్టించిన దేవుడు నాసికా రంధ్రాల్లో ఆయన జీవాత్మను ఊదినప్పుడు నరుడు ఏమయ్యాడు అంటే జీవాత్మ ఆయను. మామూలుగా శరీరం అయితే ఆత్మ లేకోకుండా ఆ, వ్యర్థం అనమాట. ఇప్పుడు మనం మనుషులుగా ఇక్కడ నిలువబడి మాట్లాడడానికి, మనం ప్రతి పని చేయడానికి మనలో ఏది ఉంది అని అంటే దేవుడు అనుగ్రహించిన ఆత్మ ఉంది. కాబట్టి మనము జీవిస్తూ ఉన్నాము. మనము జీవించాలంటే ఖచ్చితంగా ఆయన అనుగ్రహించిన ఆత్మ కావాలి కనుక ఆయన ముందుగానే మంటిలో నుంచి మనిషిని సృష్టించి దాంట్లో ఈ శరీరంలో ఏమి అమర్చాడు అంటే ఆత్మని అమర్చాడు. ఎప్పుడైతే ఈ ఆత్మ వెళ్ళిపోతుందో ఈ శరీరం ఇంకా దేనికి పనికిరాదు, ఇది మట్టిలో కలిసిపోతుంది. ఈ ఆత్మ మాత్రం ఎక్కడికి వెళ్తుంది? దేవుని యొద్దకి చేరుతుంది. కాబట్టి ప్రసంగిలోనే మనకి కనిపిస్తుంది ఈ ఆత్మ అది దయచేసిన దేవుని యొద్దకు తిరిగి మరలా చేరుతుంది. కాబట్టి ఈ ఆత్మ కంపల్సరీగా ఎవరికి అప్పగింపబడాలంటే దేవునికి అప్పగింపబడాలి. కాబట్టి మనము దీని ద్వారా ఏమి నేర్చుకోవాలి అని అంటే మన మన యొక్క ఆత్మలు ఈ లోకంలో నశించుట దేవుని చిత్తము కాదు గనుక మనం జీవించినంత కాలము ఆయనకు ఉపయోగకరంగా జీవిస్తూ, మరి ఎందు నిమిత్తము ఆయన మనల్ని ఈ లోకంలో సృష్టించాడు, మన పట్ల దేవుని యొక్క చిత్తం ఏంటో ఆ చిత్తాన్ని మనం తెలుసుకొని ఆ చిత్త ప్రకారం నడుస్తూ దేవునికి ఇష్టలుగా జీవిస్తూ ఆయన వాక్య ప్రకారంగా జీవిస్తూ చివరిగా మనము మరణించే ముందు దేవా నా ఆత్మని మీరు చేర్చుకోండి అని మనము కూడా చెప్పగలిగే స్థితిలో మనము ఉండాలి. ప్రతిదినము మనం ప్రార్థించేటప్పుడు మరి ఎంతమంది ప్రార్థనలో ఈ ప్రార్థన చేస్తారో నాకు తెలియదు. దేవా ఈ రాత్రికాలము మా ఆత్మల్ని మీ చేతులకి అర్పిస్తున్నాం తండ్రి అని చాలా మంది ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎందుకు అనంటే మనం ఎప్పుడు మరణిస్తాము అనేది మనకి తెలియదు కనుక మనం శరీరము ఒక దినాన ఆ, మట్టిలో కలుస్తుంది. కాబట్టి మన ఆత్మ ఖచ్చితంగా ఎవరి దగ్గరికి వెళ్ళాలి అంటే దేవుని దగ్గరికి వెళ్ళాలి కనుక దేవా నా ఆత్మని మీరు చేర్చుకోండి, ఎందుకంటే నా ఆత్మ పట్ల ఎవరు తృష్ణ కలిగి ఉన్నారు అని అంటే అపవాది. అపవాది పొంచి ఉన్నాడు, ఎవరిని మృంగుదునా అని ఎదురు చూస్తూ ఉన్నాడు కనుక నా ఆత్మని మీరే కాయండి. బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంటుంది, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో వ్రాయబడి ఉంటుంది. కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను. దేవుని చిత్త ప్రకారము మనం బాధపడుతూ ఈ లోకంలో ఉంటాము. ఎందుకంటే ఆయన చిత్తంలో మనము శ్రమలు అనుభవించాలి, నిందలు, అవమానాలు, బాధలు అనుభవించాలని ఉంది. కాబట్టి ఆయన చిత్త ప్రకారంలో బాధను అనుభవిస్తున్న మనము సత్ప్రవర్తన గలవారై ఎవరికి మన ఆత్మలను అప్పగించాలి అని వ్రాయబడిందంటే నమ్మకమైన సృష్టికర్తకు, నమ్మకమైన సృష్టికర్తకు మన ఆత్మలను అప్పగించుకోవాలని ఇక్కడ వ్రాయబడింది. కాబట్టి మనల్ని మనం అప్పగించుకోవడం ఏంటని అనుకోవచ్చు, కానీ స్పష్టంగా వా వాక్యం వ్రాయబడింది ఏంటంటే నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకోవాలి. దేవా, నా ఆత్మ పట్ల అపవాది ఎదురు చూస్తూ ఉన్నాడు నాయన. చివరి క్షణం వరకు మనం విశ్వాసంలో ఎదగచ్చు, క్రీస్తులో ఎదగచ్చు, కానీ ఆఖరి నిమిషంలో కూడా మనల్ని అపవాది తన వైపు త్రిప్పుకోవడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఎప్పుడూ ఆయన ఆయన సన్నిధిలో మొరపెట్టుకుంటా ఉండాలన్నమాట. ఏమంటే, దేవా నా ఆత్మని మీరు చేర్చుకోండి నాయన, నేను ఎప్పుడు మరణిస్తానో నాకు తెలియదు, కానీ నా ఆత్మని మీరు చేర్చుకునే దేవుడు అయి ఉన్నారు అని. ఇంకొక లేఖన భాగము మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో వ్రాయబడి ఉంటుంది. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి, కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడు అయిన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు. ఆత్మల కాపరి అంటే మన ఆత్మలకు ఒక కాపరి ఉన్నాడు అని ఇక్కడ స్పష్టంగా మనకి కనబడుతుంది అనమాట. మన ఆత్మలకు కాచే దేవుడు మనకున్నాడు కనుక, దేవా మా కాపరిగా మీరున్నారు కనుక మా ఆత్మల్ని మీరు కాయండి తండ్రి, మేము నశించటం నీ చిత్తము కాదు ప్రభా అని. అయితే ఈలోగా మనము చేయవలసిన పని ఏంటంటే మనకు అప్పచెప్పబడిన బాధ్యత మనము పూర్తిగా నెరవేర్చాలన్నమాట. ఒకటి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నానని యేసుక్రీస్తు పలికినట్లుగా బైబిల్ గ్రంథంలో ఇంకొక వ్యక్తి కూడా పలికారండి. బైబిల్ గ్రంథంలో ఇంకొక వ్యక్తి కూడా తన ఆత్మని దేవునికి అప్పగించుకున్నాడు. తండ్రి నా ఆత్మని చేర్చుకోనాయనా అని. ఆ స్టెఫను స్టెఫను కూడా క్రీస్తు కోసం నిలువబడి ఎంతో శ్రమను అనుభవించి రాళ్లతో కొట్టబడి మరణించాడు. అతను మరణించే ముందు ఏమని ప్రార్థన చేస్తాడంటే, తండ్రి నా ఆత్మను చేర్చుకోనాయనా అని ప్రాణం విడిచాడు అనమాట. అలాంటి ప్రార్థనా జీవితం మనము కలిగి ఉండాలి. దేవా నా ఆత్మని మీరు చేర్చుకోండి. ఒకవేళ ఈ లోకంలో నశించిపోతే కనుక మనం ఎక్కడికి వెళ్తాము అంటే అపవాదికి వాని దూతలకు ఏర్పాటు చేయబడిన నిత్య నరకాగ్నిలోకి వెళ్తాం. కానీ నిత్య నరకాగ్ని ఎవరి కోసము చేయబడింది అని అంటే కేవలము అపవాదికి వాని యొక్క దూతలకు, మనకి కాదండి. ఎందుకంటే ఆయన స్వరూపంలో ఆయన పోలిక చొప్పున మనల్ని సృష్టించుకున్నాడు. మనము నరకంలోకి వెళ్ళడము, మన ఆత్మలు నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు కనుక మనము ప్రార్థించుకోవాలి, దేవా అపవాది పొంచి ఉన్నాడు కనుక మీరు మాత్రమే మా ఆత్మల్ని కాయండి నాయన అని చెప్పి. కాబట్టి యేసుక్రీస్తు తండ్రి తన చిత్త ప్రకారముగా ఏదైతే అప్పచెప్పాడో అదంతటిని సంపూర్తి చేసి సమాప్తి చేసి తన ఆత్మని దేవునికి ఏ రీతిగా అప్పగించుకున్నాడో అట్లాగే మనము కూడా మన ఆత్మల్ని ఒకవేళ మనం ఏ రీతి ఎప్పుడు మరణిస్తామో మనకు తెలియదు, దేవుని యొక్క రాకడ ఎప్పుడో మనకు తెలియదు. కనుక నిత్యము నిత్యము మనము ఆయనతో యుగయుగాలు జీవించాలి అని అంటే మన ఆత్మలు ఎక్కడుండాలి అంటే పరలోక రాజ్యములో ఉండాలి. ఎందుకంటే ఒకడు లోకమంతయు సంపాదించుకొని దాన్ని ప్రో దాన్ని పోగొట్టుకున్న వలన వానికి ఏమి ప్రయోజనము? ఇప్పుడు ఈ లోకంలో మనము చక్కగా ఇక్కడ నిలబడి వాక్యం చెప్పేస్తున్నాము, ఎన్నో ఎన్నో గొప్ప కార్యాలు చేసేస్తామున్నాము. చివరి క్షణములో ఇదంతా సంపాదించుకొని వాక్యం చెప్పి చివరి క్షణంలో దేవునికి ఇష్టం లేని పని చేస్తే గనక దానివల్ల ప్రయోజనము లేదు. కాబట్టి ఈ లోకాన్ని అంతా సంపాదించుకున్న ఆత్మని లోకంలో పోగొట్టేసుకుంటే గనక దానివల్ల ప్రయోజనం లేదు. కనుక దేవా, చివరి క్షణము వరకు నీ రాకడ పర్యంతం వరకు కూడా మమ్మల్ని మేము నీ యొక్క మార్గంలో నడిపించుకోవడానికి మాకు సహాయం చేయండి అని చెప్పి నిత్యము మనము ప్రార్థించుకునే వాళ్ళగా ఉండాలి. అట్లాగే ఆయన అప్పగించిన పనిని, ప్రతి ఒక్కరికి దేవుడు ఒక పనిని అప్పగించాడు. మన సొంత పనులు కాదండి, ఆయనకి ఉపయోగకరంగా చేసే పనిని మనకు అప్పచెప్పినప్పుడు మనం ఖచ్చితంగా ఆ పనిని చేసేవారిగా ఉండాలి. ప్రసంగి తొమ్మిది పదో తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో వ్రాయబడి ఉంటది, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను ఏం చేయాలి? నీ శక్తి లోపం లేకుండా నీవు చేయాలి. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినా నీ శక్తి లోపం లేకోకుండా నువ్వు చేసే విధంగా ఉండాలి. నీ యొక్క పరిచర్యలో దేవుని యొక్క వాక్యంలో మనం వెళ్తూ ఉన్నప్పుడు నిజంగానే అలసిపోతూ ఉన్నాం అనుకోండి, అలసిపోయినా పర్వాలేదు కానీ దేవుని యొక్క పనిలో మన అలసటే మనకు శక్తినిస్తుంది. దేవా, మేము అలసిపోయే స్థితిలో మేము ఉండకోకుండా మీరు అప్పగించిన పనిని మేము పూర్తి చేసేంత వరకు శక్తి లోపము లేకోకుండా మాకు సహాయం చేయండి అని మనం ప్రార్థించే వారంగా ఉండాలి. యిర్మీయా గ్రంథము నలభై ఎనిమిది పదిలో కూడా వ్రాయబడి ఉంది, యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగును. కాబట్టి ఆయన అప్పగించిన పనిని మనము చేయకోకుండా అశ్రద్ధగా ఉంటే గనక మనం ఏది కొని తెచ్చుకుంటాము అంటే శాపాన్ని కొని తెచ్చుకుంటాము. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయన అప్పగించిన ప్రతి పనిని మనము యేసుక్రీస్తు ఏ రీతిగా అయితే ఎక్కడ శక్తి లోపం లేకోకుండా దేవుడు అనుగ్రహించిన పనిని సంపూర్తి చేసి తన ఆత్మని దేవునికి ఏ రీతిగా అప్పగించుకున్నాడో ఈ లోకంలో మనం కూడా ఆ రీతిగా మనకి ఏదైతే దేవుడు పని అప్పగించాడో ప్రతి పనిని మనం సంపూర్తి చేసి దేవునికి ఇష్టలుగా జీవిస్తూ మన ఆత్మలను ఆయనకి అప్పగించేవారుగా ఉండాలి. పోలీకార్ప్ అనే ఒక భక్తుడు, మిషనరీ, ఎనిమి ఎనభై ఆరు సంవత్సరాల వృద్ధుడు. ఆయన అంట దేవుని చిత్త ప్రకారంగానే అన్ని జనుల మధ్యలోనూ అట్లాగే యేసుక్రీస్తుకి వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వంలో జీవిస్తూ యేసుక్రీస్తు యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు అంటండి. ప్రకటిస్తూ ఉన్నప్పుడు వచ్చిన వ్యతిరేకత ఏంటంటే ఆయన్ని బంధించి నువ్వు యేసుక్రీస్తుని నిజరక్షకుడుగా అంగీకరించావు, అతన్ని వదిలిపెట్టి నువ్వు జీవిస్తే ఓకే, లేదంటే గనక నువ్వు మరణిస్తావు అని చెప్పినప్పుడు ఎనభై ఆరు సంవత్సరాలు దేవుడు నాకు ఏ లోటు లేకోకుండా కాపాడాడే, నాకు ఏ లోపము లేకోకుండా కాపాడాడే, ఇంత వృద్ధుణ్ణి అయిపోయిన వాడిని చివరి క్షణాల్లో మీకు భయపడి నేను మీకు భయపడి నేను దేవుడు ఎవరో యేసుక్రీస్తు ఎవరో తెలియదని చెప్తే గనక ఈ వృద్ధాప్యంలో నా ఆత్మను నేను పోగొట్టుకుంటాను కదా అని చెప్పి, లేదు లేదు నా చివరి క్షణం వరకు నేను అలాంటి పని చేయను అన్నప్పుడు అతను ఆ యొక్క రోమా ప్రభుత్వం చేతిలో భయంకరంగా మరణించాడు. అతను మరణిస్తూ, దేవా నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను. ఎంత గొప్ప ధన్యత వాళ్ళకి. మన ఆత్మల్ని దేవునికి అప్పగించే ముందు మన జీవితం ఏ రీతిగా ఉందో మనల్ని మనం పరిశీలించుకుంటే గనక యేసుక్రీస్తు అలాగే మనము కూడా ఆయనను పోలి నడుచుకుంటూ, మరి ఆయన దేవుడు అప్పగించిన పని, నా తండ్రే కదా, నా తండ్రే కదా, ఆయన అప్పగించిన పని నేను చేస్తే ఎంత చేయకపోతే ఎంత అని అనుకోలేదు. కానీ ప్రతి పని సంపూర్తి చేసి దేవా నా ఆత్మని చేతికి అప్పగిస్తున్నాను అని ఏ రీతిగా అయితే ఆయన పలికాడో మనము కూడా మన అంతం వరకు ఆయన అప్పగించిన పనిని సంపూర్తి చేస్తూ మన ఆత్మల్ని కాచే కాపరిగా ఉన్న దేవునికి మన ఆత్మను అప్పగిస్తూ అంతం వరకు నమ్మకం కలిగి జీవించాలి. అటు కృపా ధన్యత దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.
దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా.